ముకుంద వారసత్వం నుంచి పుట్టిన బంగారు అద్భుతం Purvi gold diamonds and silver November ఒకటిన కేపీహెచ్బీలో గ్రాండ్ ఓపెనింగ్.
ఈ మధ్యకాలంలో నిర్మాతలు ఎవరో ఒకరిని టార్గెట్ చేసి ఎవరి గురించో మాట్లాడుతున్నట్టు బాగా ఫైర్ అయిపోయి ఒక ఇష్యూ క్రియేట్ చేస్తే అసలు ఆయన ఎవరిని అన్నాడు, ఎందుకు అన్నాడు, ఎందుకు అలా అనాల్సి వచ్చింది, అన్న మాటలు కరెక్టేనా రాంగా, మరీ అంతలా మాట్లాడతారా అనే ఆలోచనలతో చాలామంది రాస్తారు. మనలాంటి వాళ్ళు కూడా కూర్చొని మాట్లాడుకుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే సినిమాకి తెలుసో తెలియకో పబ్లిసిటీ వస్తుంది. అంటే రిలీజ్ తర్వాత కూడా, రిలీజ్కి ముందు ఎత్తు, రిలీజ్ తర్వాత ఒక ఎత్తు. ఈ మధ్య కాలంలో జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ చెప్తా. అప్పట్లో ఏదో సినిమా వర్జిన్ బాయ్స్ అనేది వచ్చింది. దానికి ఒక టొమాటో గాడు నన్ను ఏదో అన్నాడు, నలభై వేల ఇష్యూ, నలభై వేలు ఇస్తేనే పాజిటివ్ రివ్యూ ఇస్తా, లేదంటే నెగిటివ్ రివ్యూ ఇస్తా అని చెప్పి ఆయన మీద మా సినిమాని ఏదో చేశాడని పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టాడు. దాని మీద చర్చలు జరిపారు, డిబేట్లు జరిపారు, బోల్డ్ అని జరిగాయి. అదేంటంటే సినిమా పబ్లిసిటీ కోసమని తర్వాత తెలిసింది, వాళ్ళకు కూడా కొద్ది గొప్ప ఉపయోగపడింది. బట్ ఎంత ఉపయోగపడితే ఏముంది, సినిమాల విషయం ఉంటే రన్ అవుద్ది, లేదంటే ఆగిపోద్ది, అంతే. నెక్స్ట్ what happened, తర్వాత పాపం ఒక డైరెక్టరు పాజిటివ్ రివ్యూలు వచ్చిన నా సినిమాకి ఎవరు రావట్లేదు అని చెప్పి చెప్పుతో కొట్టుకున్నాడు ఏడ్చుకుంటూ. బట్ ఇప్పుడు ఏంటో అది ఆ సినిమా ఓటీటీకి వచ్చి చాలా పెద్ద హిట్ అయింది. Now they happy. But అదేదో థియేటర్లో చూస్తే బాగుండు అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ ఏమైంది, ఇప్పుడు ఈ ప్రొడ్యూసర్ ఈ ప్రొడ్యూసర్ మధ్యలో బన్నీ వాసు కూడా ఉన్నాడు, మర్చిపోయా. నన్ను ఎవరు తొక్కలేరు, ఏం పీకలేరు, కావాలంటే ఇంకో వెంటర్కి కూడా చూపించగలను అని చెప్పేసి కొంచెం ఘాటుగా చెప్పేసరికి అప్పటి వరకు లేని మిత్రమండలి ఆ రెండు రోజులు బాగా ఊపందుకుంది. నిజంగా చెప్తున్నా, మిత్రమండలికి అప్పటి వరకు ఎక్కువ ప్రచారం చేయలేదు. ఎందుకంటే ప్యారలల్గా తెలుసు కదా, డ్యూడ్, కే ర్యాంప్ ఇవన్నీ ఉండేసరికి వీళ్ళలోనూ ఎవరో లేడీ జర్నలిస్ట్ పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేసి వీళ్ళని ఇబ్బంది పెట్టేసరికి ఏదో రకంగా ప్రమోషనల్గా బాగా ఉపయోగమైంది. ఒక కొంతమంది డ్యూడ్ మీద జాలిపడ్డారు, కొంతమంది Kiran Abbavaram nice step you have taken good bro, పక్క రాష్ట్రం హీరోలు చాలా బాగా చెప్పావని చెప్పి ప్రశంసించారు. తెలుసు కదా ఆబ్వియస్లీ ఆ లేడీ డైరెక్టర్ ఏంటి బూతులు అదేంటి ఇదేంటి అని చెప్పి వాళ్ళ పందాల వాళ్ళు పోయారు. మిత్రమండలికి ఇది బాగా హెల్ప్ అయింది. మరి ఇప్పుడు కే ర్యాంప్ పరిస్థితి ఆఫ్టర్ రిలీజ్, ఈ ఆఫ్టర్ రిలీజ్ కూడా ఇంకా సినిమాలు ఆడుతున్నాయి, దీనికి వెళ్ళాలా దానికి వెళ్ళాలా ఆలోచించుకునే క్రమంలోనే కే ర్యాంప్కి ఇంకొంచెం ప్లస్ రావాలనేమో మరి ఆ నిర్మాత ఎవడినో రే నువ్వు మగాడివైతే అది చేయరా ఇది చేయరా, సినిమాని తొక్కేస్తావా, అసలు నా ఎంత నొప్పిగా మాట్లాడుతున్నా, నేను ఇక్కడే ఉంటా అది ఇది అనేది ఏదో అనేసాడు. ఎవడిని అన్నాడు అంటే వాడు ఎవడో ఏదో పేరు చెప్పాడు, ప్రదీప్ అంటే అమెరికాలో ఉంటాడంట, వాడిది ఏ సైటో తెలీదు, ఎక్కడ ఏం రాశాడో తెలియదు. ఇక్కడ కూడా చాలామంది పాజిటివ్ నెగిటివ్ రెండు రాశారులే, అది చూసాం. బట్ ఆ ఒక్కడే నా సినిమాని ఏదో చేశాను టార్గెట్ చేసి ఎవడో ఒక అడ్రస్ లేని క్యారెక్టర్ చెప్పాడు. మేబీ అది కూడా పబ్లిసిటీ స్టంట్ ఏమో కానీ ఈ రోజు వరకు ఈయన చెప్పి రెండు రోజులైంది, ఈ రోజు దాకా ఇది వైరల్ అవుతా ఉంది, K-Ramp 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 అంటున్నారు. దానివల్ల ఇంకో నాలుగు టికెట్లు ఎక్కువ తెగాయి. సో what ever, ఈ మధ్య కాలంలో ప్రొడ్యూసర్లు, మరి ప్రొడ్యూసర్లే కదా, నిర్మాతలే ఖర్చు పెడతారు, నిర్మాతలే ఏడుస్తారు, నిర్మాతలే రాబట్టుకుంటారు, నిర్మాతలే నవ్వుతారు. కాబట్టి నిర్మాతలందరూ కూడా కొత్తగా ఆలోచించి ఏదో రకంగా స్టంట్లు వేశారు, ఇది బాగా వర్కౌట్ అయ్యింది. మరి ఇది ఇది చూసి అందరు అదే పందాలు వెళ్తే మరి వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉండదు, ఎందుకంటే అలవాటు అయిపోద్ది జనాలకి. ఒకటి రెండు సార్లు అంటే చూస్తారు కానీ ప్రతిసారి అంటే కుదరదు కదా. కాకపోతే ఇతను కొంచెం పెయిన్ఫుల్గానే మాట్లాడాడు. ఏదైనా సరే బాగుంది బాగాలేదని డిసైడ్ చేయకూడదు, నచ్చిందా లేదా చెప్పండి. నచ్చితే నచ్చింది, నచ్చకపోతే నచ్చలేదు, నచ్చలేదు it's okay, what happened, ఇంకోసారి నీకు నచ్చేలాగా తీద్దాం. బాగాలేదని చెప్పకూడదు. బాగాలేదనేది it's statement pass చేసినట్టు నువ్వు జడ్జ్మెంట్ ఇచ్చేస్తున్నావు. నీకు నచ్చకపోతే ఇంకోటికి నచ్చవచ్చు కదా, అట్లా ఆ రకంగా సరే ఇక ఇచ్చేవాళ్ళని ఏమీ ఆపలేము, సినిమాలు అంటూ రిలీజ్ అవుతూనే ఉంటాయి. బాగుంటే జనాదరణ పొందితే డబ్బులు వస్తాయి, లేదు అంటే నెత్తి మీద తడిగుడ్డ మిగులుతాయి. బట్ ఓవరాల్గా ప్రొడ్యూసర్స్కి. బట్ కొత్త పందాలో ఈసారి ఏంటంటే ఇద్దరు ప్రొడ్యూసర్లు నిజంగా స్ట్రాటజీయో కావాలని అన్నారో తెలియదు కానీ ఒక క్యారెక్టర్ని ఉద్దేశించి ఆయనేమో బ్రదర్ నన్నేం పీకలేవని ఆయన అన్నాడు, ఆ బ్రదర్ ఎవరో తెలియదు. ఒరేయ్ నువ్వు నన్ను ఏం చేయలేవురా అని ఈయన అన్నాడు, ఆ ఒరే ఎవరో తెలియదు. బట్ వీళ్ళన్న మాటలు మాత్రం నన్ను అంటే వైరల్ ఎలా అయ్యాయి, నడి రోడ్డు మీద ఉరిదీయాలి ఇలాంటి వాళ్ళని, అసలు చంపేయాలి ఇలాంటి వాళ్ళని బాగా ఉక్రోషంగా మాట్లాడేసరికి బాగా వైరల్ అయ్యాయి. బట్ గుడ్, సినిమాకైతే ఉపయోగపడింది. ఓ నాలుగు టికెట్లు ఎక్స్ట్రా తెగాయి, అంతకుమించి ఇంకేం చెప్పలేము. Thank you so much.